నమస్కారం అండి, నా పేరు అన్నపూర్ణ, నేను ఆర్ట్ క్యూరేటర్ని హైదరాబాద్ నుంచి. ఈ ఆర్ట్ వర్క్స్ ఏవైతే చూస్తున్నారో ఈ ఆర్టిస్ట్ బరోడా నుంచి. ఈ అబ్బాయి పేరు ధ్రువ్ పటేల్. సో మీరు ఇక్కడ చూస్తే కనుక ఈ లంగూర్స్ అతను క్యారెక్టర్గా తీసుకున్నాడు. ఇదేంటంటే హ్యూమన్ క్యారెక్టర్స్నే రిఫ్లెక్ట్ చేస్తుంది. సో ఈ ఈ స్కల్ప్చర్ వచ్చేసి ఎయిమర్స్ అని అతను టైటిల్ చేశాడు. అంటే హైయింగ్ ఎయిమ్ అంటే it is a team work. ఒక పండు కూడా మనం కొయ్యాలి అని అంటే it should be a team work అని చెప్తోంది. సో ఇది ఆమ్ ఆద్మీ అంటే మామిడి పండుని అన్న చూపిస్తూ ఆమ్ ఆద్మీ అని ఫన్నీగా అతను టైటిల్ చేశాడు. అండ్ ఈ లంగూర్ టైటిల్ వచ్చేసి మాఫియా, అరటిపండుని గన్లాగా చూపిస్తున్నాడు అనమాట. So the same way here ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే కనుక అరటిపళ్ళ అత్తాన్ని ఏంటంటే కౌచ్ లాగా, so the monkey is relaxing on the couch. ఈ స్కల్ప్చర్స్ ఏవైతే చూస్తున్నారో మీడియం వచ్చేసి బ్రాస్ అండి, ఇవన్నీ మెటల్ స్కల్ప్చర్స్. ఈ పళ్ళు అవన్నీ కూడా అతను చేసినవన్నీ బ్రాస్లోనే చేశాడు. అండ్ ఇక్కడ మళ్ళీ టూ క్యారెక్టర్స్ని మనం చూస్తున్నాము. ఇదేంటంటే దొంగతనం చేస్తున్నట్టును, ఇదేంటంటే దొంగతనాన్ని పట్టుకున్నట్టు వెనక. But he showing a banana, అంటే మా అరటిపండు చూపిస్తూ I swear it is a gun అనేసి బెదిరిస్తున్నట్టు. So it's all fun, all his titles are about fun. ఇక్కడ ఏంటంటే సెయిలర్ మంకీ అండి. ఇది గొడుగుని సే పడవలాగా వాడుకొని దీంట్లో ఏంటంటే he put lot of fruits, apples అనమాట. ఇవన్నీ కూడా he made it in brass. So ఈ క్యారెక్టర్ వచ్చేసి it's more inspired by the Einstein story. So ఇందులో దీని టైటిల్ వచ్చేసి is it gravity or destiny. అది గ్రావిటీ ఆర్ డెస్టినీ అనేది మనం చెప్పలేము. Sometimes it's luck and sometimes it's the inspiration what you get. So ఇది వచ్చేసి మళ్ళీ ఇద్దరు ఫ్రెండ్స్ షుగర్ బడ్డీస్ అనేసి అతను టైటిల్ చేశాడు. అంటే ఈ చెరుకు గడని ఇద్దరు కలిసి మోసుకుని వెళ్తున్నారు. Probably you know they'll sit and enjoy the sugar cane. ఇప్పుడు ఇది మీరు ఒకసారి చూస్తే కనుక ఈ అబ్బాయి అరటిపండుని పట్టుకొని he is acting at as if it is a phone. So where's my Zomato order అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఇక్కడ చూస్తే చిన్న పక్షి ఉంది, ఆ పక్షితో ఇంటరాక్ట్ చేస్తున్నట్టు లంగూర్ని చేశారు. మీరు ఇందులో ఎక్స్ప్రెషన్స్ అవి కూడా చూడొచ్చు. Each and every langur has a different expression. To get an expression in a metal form is very difficult. ఈ ఆర్టిస్ట్ ఏంటంటే అంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి he is able to do that and get that form into a metal. So ఇక్కడ పళ్ళని వాడుతూ ఏంటంటే చిన్న చిన్న సింపుల్ మూమెంట్స్ ఆఫ్ లైఫ్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మిగతా మీరు స్కల్ప్చర్స్ కూడా చూస్తే కనుక అరటిపండు కానీ చెరుకుగడ కానీ ఒక చోట అనాస పండు కూడా వాడారు. ఇక్కడ ఏంటంటే బొప్పాస్కాయ చూపిస్తూ ఏంటంటే he is enjoying that bite of that fruit. That itself brings so much of happiness to us. అంటే ఏదో పెద్దది సాధించక్కర్లేదు కానీ చిన్న చిన్న మూమెంట్స్ కూడా మనం ఇష్టంగా ఎంజాయ్ చేస్తే that itself brings lot of happiness into one's life. So ఇక్కడ ఏంటంటే మూడు మంకీ క్యారెక్టర్స్ ఉన్నాయండి. ఇందులో ఏంటంటే ఇది హిందీలో ఒక సేయింగ్ ఉంది, బీచ్ కా బందర్ అంటారు. అంటే మధ్యలో ఉన్న కోతికి ఎప్పుడు ఏది దక్కదనమాట. వీడు అటు నుంచి ఇటు వేస్తాడు, ఇటు నుంచి అటు వేస్తాడు. So the the middle monkey will never get anything in their life. So that is the whole idea about the sculpture. Sabar ka phal meetha hota hai అని హిందీలో టైటిల్ ఉంది. సో దాని తెలుగు ఎగ్జాక్ట్ ట్రాన్స్లేషన్ అనుకుంటే కనుక మనం ఏదైనా మనం ఓపికతో సాధించిన దాని ఫలితం తీయగా ఉంటుందని అర్థం వస్తుంది. ఇందులో కూడా ఏంటంటే మళ్ళీ ఫ్రూట్ ఎంజాయ్ చేస్తూ ఈ రెండు క్యారెక్టర్స్ ఉన్నాయి. సో ఎంత ఎంజాయ్ చేశాడని అంటే ఇంకా he's also relaxing in that fruit. ఇదేంటంటే లాస్ట్ బైట్ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. లాస్ట్ బైట్ కూడా ఈ మధ్యన ఏంటంటే అన్నీ ఫాస్ట్ పేస్డ్ అయిపోయాయి, అన్ని పరుగులు ఉరుకులు పరుగులు అయిపోయింది జీవితం. ఒక చిన్న moment, it could be just అంటే ఒక చెట్టు కింద కూర్చొని చల్ల గాలి ఎంజాయ్ చేయడము ఇలాంటివి కూడా రేర్ అయిపోయాయి. సో ఈ వర్క్ అంతా కూడా అది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట, చిన్న చిన్న మూమెంట్స్ని ఎంజాయ్ చేయమని. ఈ రెండు క్యారెక్టర్స్ కూడా మీరు ఇందాక ఒక స్కల్ప్చర్ చూపించాను where the langur is interacting with the bird and it it shows and reflects nature. So ఇందులో ఏంటంటే protecting nature, growing with the nature and being with the nature is what Dhruv Patel is trying to explain. ఇది కాన్వర్జేషన్ బిట్వీన్ టూ ఫ్రెండ్స్ అండి. సో ఒక ఒక evening just relaxing on a bench and having a good conversation with a friend is what you need at the end of the day. ఇదేంటంటే ఈ లంగూర్ ఏంటంటే తన తోకే మళ్ళీ తనకు షెల్టర్ లాగా. సో ఆ న్యాచురల్ షెల్టర్ కింద ఒక అరటిపండుని ఎంజాయ్ చేస్తూ he's just having a good time. So దీని టైటిల్ వచ్చేసి ఇన్స్టింక్టివ్ షెల్టర్ అండి. ఇప్పుడు మన ధ్రువ్ పటేల్ వర్క్స్ ఏవి చూసినా it's about the interaction with nature. అంటే ఒక నేచర్లో మనం ఎంత హాయిగా ఆనందంగా ఉండొచ్చు అనేది ప్రతి స్కల్ప్చర్లో తను చెప్తూ వస్తున్నాడు. ఇందులో కూడా ఏంటంటే ఈ లంగూర్ తోకే షెల్టర్ లాగా మారింది. సో ఒక మనిషి కానీ అంటే you need not aim high or become something big, but నేచర్తో ఉంటూ కూడా అంతే ఆనందం పొందొచ్చు అనేది సింపుల్ వేలో చెప్తున్నాడు అనమాట.